నూకతోటి రాజేష్ గెలుపు ఖాయమంటున్న సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం కడూరు పంచాయతీ సర్పంచ్ వెట్టి సుజాత శ్రీనివాసులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవతో పంచాయతీ నందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. నూకతోటి రాజేష్ గెలుపు కోసం ఎంతో కృషి చేశామని తెలియజేశారు. సత్యవేడు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని, నూకతోటి రాజేష్ 20,000 పైచీలకు మెజారిటీతో గెలవబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేసిన కడూరు సర్పంచ్ వెట్టి సుజాత శ్రీనివాసులు అనంతరం ప్రసంగిస్తూ,
అందరికీ నమస్కారం. నూకతోటి రాజేష్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసిన నుంచి మేమంతా బాగా అందరు మండల నాయకులమే, మేము సర్పంచులమే, అందరూ కృషి చేసి బ్రహ్మాండంగా మెజారిటీతో మా పంచాయతీ కూడా 80%, 85% పోలైంది. బ్రహ్మాండంగా మెజారిటీతో వస్తాడని అందరూ ఆశిస్తున్నాం. మన పెద్దిరెడ్డి గారి సేవతో మన ముఖ్యమంత్రి గారి మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి రావాలని మేము మళ్ళా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేసి బ్రహ్మాండంగా మేము ఓట్లు జరిపించాము. ప్రతి ఒక్కరు కాళ్ళు లేని కూడా బండికి ప్రభుత్వం తరపున బండి కొనిచ్చి పంచాయతీ తరపున నెట్టుకొచ్చి కూడా ఓట్లు వేయించాము. అందరం కూడా కృషి చేసి బ్రహ్మాండంగా మెజారిటీగా గెలుస్తారని కూడా మేమందరం కోరుకుంటున్నాము. మరి మండల నాయకులు కూడా బ్రహ్మాండంగా తిరిగి ఎండలో కూడా ప్రతి ఒక్కరూ ఎండలో తిరిగి ఎమ్మెల్యే గారు కూడా సరే నూకతోటి రాజేష్ గారు కూడా బ్రహ్మాండంగా తిరిగి ఆడి పాడి కూడా బ్రహ్మాండంగా కృషి చేసి సంతోషంగా ఆయన కూడా ఉన్నాడు. గెలుస్తామని అందరూ మేము కూడా సర్పంచులం కానీ నాయకులం కానీ అందరూ కృషి చేసి బ్రహ్మాండంగా గెలిపిస్తారని కూడా అందరూ కోరుకుంటున్నాం. చెప్పాను. ఈసారి బ్రహ్మాండంగా మేము ఆ 3 బోర్లు కూడా పోయాయి. డిగ్ బోర్లు 3 బోర్లు వెంట వెంటనే ఇక్కడ చేసాము. మా ఊర్లో కూడా మట్టి గిట్టి తొలాలన్నా కూడా మేము ఈసారి నూకతోటి రాజేష్ గారు చూపించాము. ఆ తోలి అన్ని రెడీ చేస్తున్నాము. కానీ ఈసారి మన మహిళా మండలం కూడా అందరూ కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా అందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా మాకంటే వాళ్ళు కూడా ఎక్కువ కృషితో బ్రహ్మాండంగా ఓట్లేసి మన రాజేయ్కి బ్రహ్మాండంగా గెలిపించాలని అందరూ కోరుకుంటున్నాం.
మన ముఖ్యమంత్రి గారు మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని మేము మనస్ఫూర్తి అందరమే కోరుకుంటున్నాము. మళ్ళా గెలుస్తాడని 71, 75 గెలుస్తాడని మళ్ళా మేమందరం కోరుకుంటున్నాము.
జగనన్న మాకు ఎంతో మంచి చేశాడు. పథకాలు కానీ, వైఎస్ఆర్ కానీ, పిల్లలకి హాస్టల్ కానీ, జగన్ జీవన విస్తృతికి కానీ, కానీ స్కాలర్షిప్ కానీ చాలా మంచి చేశాడు. హాస్టల్ ఫుడ్ కానీ బాగానే ఉంది. పథకాలని చాలా పథకాలు వదిలాడు. చెప్పలేని పథకాలు చాలా ఉన్నాయి. జగన్
జగనన్నే ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి కావాలని మేము కోరుచున్నాం. జై జగన్.
జై జై జగన్. జగనన్నే ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం, ప్రతి సర్పంచులందరూ కూడా
కోరుకుంటున్నాం.